Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర నందక, తక్షణ, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇట్లా పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు పద్నాలుగు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One seventy rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.